Tirumala Tirupati కలియుగ వైకుంఠుడు కొలువై ఉన్న పుణ్యక్షేత్రం. తిరుమలేశుడి గురించి ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. స్వామిని పిలిస్తే పలికే ప్రత్యక్ష దైవంగా కొలుస్తారు. కోరిన కోరికలు తీర్చే వెంకటేశ్వరుడు. ప్రపంచంలో మరే దేవాలయాలకు రానంత మంది భక్తులు నిత్యం ఇక్కడకు వచ్చి స్వామివారిని దర్శించుకుంటారు. అయితే ఆ తిరుమలేశుడి ఆలయ పరిసరాల్లోని స్థానికులకు గతంలో ప్రత్యేకంగా దర్శన భాగ్యం కల్పించేవారు. నెలకు ఒకసారి స్థానికుల కోసం టోకెన్లను కేటాయించేవారు. కానీ గత కొంతకాలంగా ఈ దర్శనాలను నిలిపివేశారు. మరి దీనిపై స్థానికులు ఏమంటున్నారో ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
తిరుపతిలో తిరుమల తిరుపతి దేవస్థానం వాళ్ళు తిరుపతి ప్రజలకు కానీ తిరుమల ప్రజలకు కానీ ఆ యొక్క లోకల్లో అందిస్తున్న దర్శనాలని గత గత పది సంవత్సరాలు ఆపేయడం జరిగింది. ఇది ఏ విధంగానూ సమంజసం కాదు. ఎందుకంటే తిరుమల తిరుపతి ప్రజలందరూ వెంకటేశ్వర స్వామిని అన్ని వేళల్లా ఎలువెలుపుగా భావిస్తారు. ఈవెన్ ఎంతగా భావిస్తారంటే శనివారం రోజు ఎవరు కానీ తిరుపతిలో మాంసం విక్రయాలు కానీ వాడడం కానీ జరగదు. ఇంతటి పవిత్రత కలిగినటువంటి తిరుపతి ప్రజలకి ఈ యొక్క స్థానికులకి దర్శన భాగ్యం కల్పించకపోవడం అనేది దురదృ దురదృష్టకరం. కాబట్టి పెద్ద మనిషితో ఆలోచించి ప్రస్తుతం ఉన్న ప్రభుత్వం ఈ లోకల్ వాళ్ళకి దర్శనం ఏర్పాటు చేయాలని కోరుకుంటున్నాను.
నా పేరు స్వప్న, నేను తిరుపతిలో నివసిస్తున్నాను. పుణ్యక్షేత్రాల్లో మన తిరుమల అనేది అగ్రస్థానంలో ఉంది. మన తిరుపతి వాసులకు శ్రీవారి దర్శన భాగ్యం అనేది కనుమరుగైపోయింది. ఒకప్పట్లో ఎలా అంటే మా అమ్మ వాళ్ళకి మంగళవారం అయినా సరే శనివారం అయినా సరే టోకన్ల రూపంలో శ్రీవారి యొక్క దర్శన భాగ్యాన్ని కలిగించేవాళ్ళు. బట్ ఇప్పుడు మనకు ఆప్షన్ అనేది కంప్లీట్గా కనిపించడం లేదు. దయచేసి మన కొత్త ప్రభుత్వం అనేది ఏర్పాటు అయింది కాబట్టి దయచేసి ఈ విషయం మీద కాస్త కాన్సన్ట్రేట్ చేసి మాకు ఈ అవకాశాన్ని మళ్ళీ కలిగించ కలగచేస్తారని కోరుకుంటున్నాను.
ప్రపంచంలో ప్రముఖ పుణ్యక్షేత్రంగా తిరుమల తిరుపతి దేవస్థానానికి గుర్తింపు ఉంది. తిరుమల అంటే తెలియని వారు ఉండరు. జీవిత కాలంలో ఒక్కసారైనా శ్రీవారిని దర్శించుకోవాలని ప్రతి హిందువు భావిస్తారు. అలాంటి పుణ్యక్షేత్రం తిరుమల. తిరుమలకు వచ్చిన భక్తుడు తన జేబులో నుంచి ఒక్క రూపాయి ఖర్చు పెట్టకుండా శ్రీవారిని దర్శించుకుని తిరిగి ఇంటికి వెళ్ళొచ్చు. అలాంటిది తిరుమల తిరుపతిలో ఉన్నటువంటి స్థానికులకు శ్రీవారి దర్శనం ప్రశ్నార్థకంగా మారింది. పంతొమ్మిది వందల తొంభైకి ముందు స్థానికులకు ప్రాధాన్యత ఉండేది. క్రమంగా భక్తుల రద్దీ పెరగటంతో స్థానికులకు ఉన్నటువంటి ప్రాధాన్యత తగ్గుతూ వచ్చింది. గడిచిన కొంతకాలంగా భక్తుల అధిక రద్దీ దృష్ట్యా టీటీడీ కొన్ని కార్యక్రమాలను ఆపేసింది. అందులో మొదటిది తిరుమల తిరుపతి స్థానికులకు ప్రతి నెలలో ఒక మంగళవారం స్థానికులకు శ్రీవారి దర్శన భాగ్యం.
రెండు వేల తొమ్మిది రెండు వేల పద్నాలుగు మధ్య కాలంలో అప్పటి ప్రభుత్వాలు తిరుమల తిరుపతి ప్రజలకు ప్రతి నెలలో మంగళవారంలో స్థానిక గుర్తింపు కార్డుతో ప్రత్యేక దర్శనానికి పంపేవారు. కొన్ని కారణాల వలన టీటీడీ ఆ అవకాశాన్ని నిలిపివేసింది. దీని స్థానంలో ప్రతి సంవత్సరం జరిగే వైకుంఠ ఏకాదశికి తిరుమల తిరుపతి స్థానికులకు దర్శనం ఇచ్చేలా ప్రయత్నం చేస్తోంది. కానీ ఇప్పుడు మళ్లీ ప్రతి నెల మంగళవారం లేదా శనివారం రోజులలో స్థానికులకు శ్రీవారి ప్రత్యేక దర్శనం కల్పించాలంటూ తిరుపతి ప్రజలు కోరుకుంటున్నారు.